శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
శివ ఓం నమ శివాయ. హర ఓం నమ శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమ శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుయ.
పుష్పం నమ శివాయ. పద్మం నమ శివాయ. ధూపం నమ శివాయ. దీపం నమ శివాయ.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
హాలాహలమే పాల సంద్రము జన్మించిన ఆ క్షణము. శివ ఓం నమ శివాయ.
శివాయ. కాళం నమ శివాయ. భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే. శివ ఓం జగతికి మేలట ఇది శంకరుని లీల. హర ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
కదా ఇక పట్టుకో, కొంచెం షేర్ జరగయ్యా.
అవ్వాల ఈ మనిషి విలేకరు అంటే.
ఏం కొనిచ్చిన?
కట్టలే.
60. 60 అంటే ఎన్ని?
నాకు దూరం వెళ్ళి.
రోజు గన్నారం నేను చెప్పినట్టు మాట్లాడు ఎక్కువ.
తీసుకోను వాయిస్గా తన పాటలో పెట్టి అటు తీయు. నువ్వు తాట కోసం.
అయ్యా, ఓం నమ శివాయ. గన్నారం గ్రామం ఇది. ఇక్కడ నవనాథ్ సిద్ధేశ్వర స్వామి ఆలయము సిద్ధులగుట్ట మీద ఉన్నది. ఇది స్వయంభూ శివుడు. మా తాత ముత్తాతల నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. దాదాపు ఇది 38వ వార్షికోత్సవము. ప్రతి రథసప్తమి, ప్రతి సంవత్సరం రథసప్తమి రోజు ఇక్కడ పూజలు నిర్వహిస్తాయి, స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రొద్దున అభిషేకాలు మరియు గీతాపారాయణము, తర్వాత యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత అన్నదానం, అన్నసత్రము ఉంటుంది. ప్రజలందరూ, గన్నారం ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని సేవించుకొని భోజనం చేసుకొని వెళ్ళిపో, తీర్థప్రసాదాలు తీసుకొని భోజనం చేసి వెళ్తారు. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
జంగం రాజయ్య మాది. ఇక్కడ కార్యక్రమం భజన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ కార్యక్రమం కూడా ఉంటా, తెల్లారి వెళ్ళిపోతాం.
శివాయ. నా పేరు సామల రాజేశ్వర్, నేను వీడీసీ మెంబర్ని. మనకు ప్రతి సంవత్సరము రథసప్తమి రోజున ఇక్కడ సిద్ధులగుట్ట నవనాథ్ స్వయంభూ శివలింగము ఏర్పడ్డది.
నవనాథ సిద్ధేశ్వర స్వామి
మనకు ఇప్పుడు ఏర్పడి 38 సంవత్సరాలు జాతర జరుగుతుంది.
జాతర, 38వ జాతర.
ప్రతిరోజు ప్రొద్దున ఉదయము ప్రతిరోజు ఉదయం, ఈరోజు ఉదయము స్వామివారికి అభిషేకాలు మరియు గీతాపారాయణము, తర్వాత యజ్ఞము, ఆ తర్వాత అన్నప్రసాదము.
అన్నసత్రం
ఈ చుట్టుపక్కల గన్నారం గ్రామం చుట్టుపక్కల విలేజ్లో ఉన్న గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరిస్తారు. స్వామివారి సేవలో కూడా పాల్గొంటారు.
స్వామివారి సేవలు కూడా చేసుకుంటారు, పాల్గొంటారు.
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇది 38వ సంవత్సరం వార్షికోత్సవము. ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. స్వామివారు కూడా భక్తుల మీద అందరి ఆశీర్వాదాలు ఉంటాయి.
కృపా కటాక్షాలు